Welcome to Saritha Natural Vibe. వర్షం పడుతుంటే కారం కారంగా వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని తినాలనిపిస్తుంది ఎవరికైనా. అయితే స్ట్రీట్ ఫుడ్ టేస్ట్తో మనం ఇంట్లోనే కాబూలీ చనా చాట్ చేసుకుందాము. స్ట్రీట్ ఫుడ్కి అందరూ ఎడిక్ట్ అయ్యారు, పిల్లలు పెద్దవాళ్ళు. స్ట్రీట్ ఫుడ్ తినడం వల్ల క్యాన్సర్ వస్తుందని కూడా అంటున్నారు. ఎందుకంటే దానికి కారణం ఏంటంటే వాళ్ళు కలిపే రకరకాల పొడులు, రకరకాల సాసుల మూలంగాను. ఇంకా చెప్పాలంటే ఎక్కడైనా చూడండి, స్ట్రీట్ ఫుడ్ బండ్లు అనేవి ఎక్కడుంటాయి? మురికి కాలువల పక్కన, సైడ్ కాలువల పక్కనే ఉంటాయి. ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి. అయితే మనం ఆ ఇబ్బందులు ఏం లేకుండా ఇంట్లోనే హెల్తీగా, టేస్టీగా స్ట్రీట్ ఫుడ్ టేస్ట్తోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కాబూలీ చనా చాట్. ముందుగా కాబూలీ శనగలు తీసుకున్నాను నేను. శుభ్రంగా ఒక 4-5 సార్లు కడిగి పెట్టుకొని ఒక 2 గంటల సేపు అయితే నాననివ్వాలి వాటిని. చాట్ అనేది కాబూలీ శనగలతోనే కాకుండా ఇంకా బఠానీలతో కూడా చేసుకోవచ్చు. నేనైతే అవైలబుల్గా ఉన్నాయని కాబూలీ శనగలు తీసుకున్నాను. అవి కూడా మీడియం సైజులో ఉన్న శనగలు తీసుకున్నాను. 2 గంటలు నానిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ అంత మెత్తగా ఉడకకపోతే కనుక ఒక మిక్సీ జార్లో వేసుకొని మరీ పేస్ట్లా కాకుండా బరకలా కాకుండా మీడియంగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, నిమ్మరసము, ఆనియన్ ముక్కలు, కొత్తిమీర కొద్దిగా ప్రిపేర్గా ఉంచుకున్న తర్వాత గ్యాస్పై కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని గ్యాస్ను లో ఫ్లేమ్లో ఉంచుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. నేను ఒక చిన్న టమాటాకాయ తీసుకున్నాను, రెండే రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అవి కొద్దిగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను నేను. బాగా కలిసిన తర్వాత ఒక టీ గ్లాసు అన్ని వాటర్ పోసుకున్నాను నేను. వాటర్ పోసుకున్న తర్వాత కొద్దిగా మరగనివ్వాలి ఈ వాటర్ని. మసిలిన తర్వాత ఇలా మనం పేస్ట్ చేసుకున్న కాబూలీ చనా మిశ్రమాన్ని వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి మొత్తం. గ్యాస్ని మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి. ఒకవేళ మరీ టైట్గా అయిందనిపిస్తే మళ్ళీ ఒక చుక్క నీళ్ళు పోసుకోవచ్చు. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా చేసుకోవాలి మిశ్రమాన్ని.
ఇలా కలుపుతూ ఉండాలి. ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అంతా సుమారుగా ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఇంకా కారం అనేది. తర్వాత గ్యాస్ బంద్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ బంద్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, నిమ్మరసం ఒక 2 టేబుల్ స్పూన్ అంత నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం తినేసేయచ్చు. వేడి వేడిగా కారంగా ఎంతో టేస్టీగా, స్ట్రీట్ ఫుడ్ టేస్ట్కి ఏమాత్రం తీసిపోకుండా మనం ఎలాంటి సాసులు, ప్రిజర్వేటివ్స్లో ఉన్న సాసులు అయితే కలపలేదు. ఎంతో హెల్తీగా టేస్టీగా కాబూలీ చనా చాటు. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.